హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడైతే నేను పెద్ద పని పెట్టుకున్నాను, మీతో సరదాగా మాట్లాడుకుంటూ పని చేద్దాం అనేసి అయితే వీడియో అయితే పెట్టుకున్నాను. ఏం పని అంటే ఫస్ట్ చూసి భయపడకండి, ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నా అనమాట. ఫస్ట్ అదే పని పెట్టుకున్నాను. మంత్లీ 15 డేస్కి ఒకసారి నేను క్లీన్ చేస్తుంటా. 15 డేస్కి ఇంత చెత్తగా తయారవుతుంది అనమాట ఫ్రిడ్జ్. చూపిస్తూ ఉండండి, చూడండి ఎలా తయారైందో ఫ్రిడ్జ్. ఇదిగో. అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు మాత్రం నేను స్విచ్ ఆఫ్ చేసి క్లీన్ చేసాను అనమాట. నాకైతే భయం షార్ట్ వస్తుంది అనేసి, అందుకని అన్నీ స్విచ్ ఆఫ్ చేసి అయితే నేను క్లీన్ చేస్తా. ప్రసాదం, లడ్డు ప్రసాదం. నిన్న మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళాడనమాట. ఈయన ఎండోమెంట్లో అయ్యి కదా, ఈయనకు ఎక్కడ వెళ్ళినా లడ్డూలకైతే కరువు ఉండదు మా ఇంట్లో, బాగా వస్తుంటాయి లడ్లు. ఇవి వచ్చేసి యాపిల్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టాలి ఇప్పుడు, అదే పని నాది, క్లీన్ చేసి పెట్టాలన్నమాట. ఇప్పుడు యాపిల్స్ రేట్ కూడా తక్కువైపోయినాయి. అయితే వికారాబాద్ సైడ్ అయితే మా సైడ్ 100కి 5, 100కి 4 అని ఇస్తారు. ఇటు సైడ్ ఏమో మొత్తం కరీంనగర్ సైడ్, ఇటు సైడ్ కేజీల లెక్క ఇస్తున్నారు అన్నీ. అది కూడా బాగానే వస్తుంది, కేజీల లెక్క అంటే కూడా మంచిగానే వస్తున్నాయి. అంటే మాకు కొత్త కదా, చెప్పడానికి ఏమున్నది. బీరకాయలు, డ్రాగన్ ఫ్రూట్ మా పాప తీసుకొచ్చుకుంది తింటాని. ఇది ఒకప్పుడు బాగా రేటు ఉండే, 100కి 1 అట్లా ఉంటుండే, కానీ ఇప్పుడు బాగా రేట్ తగ్గిపోయింది. 20 రూపీస్కి 1 ఈచ్ 1 అయ్యింది. పుదీనా చూడండి ఎలా అయిపోయిందో. ఇంకేంటి, గోకరకాయ. ఇది వచ్చేసి మా పాపకు ఫేవరెట్ అనమాట, చెరుకు రసం. రెగ్యులర్గా తెచ్చుకుంటుంది, రెగ్యులర్గా తాగుతూనే ఉంటుంది. ఇక మాజాలు, కూల్ డ్రింక్స్ తాగడం కంటే ఇది తాగడం బెటర్ అనే నా ఫీలింగ్. అందుకని నేనైతే డీమార్ట్ అంటున్నా, సూపర్ మార్కెట్ దగ్గర ఇది చెరుకు రసం అనేది అవైలబుల్గా ఉంటుంది. ఒక నిమిషం ఆగండి. చెరుకు రసం అయితే అవైలబుల్గా ఉంటుంది. అందుకనైతే వెళ్ళినప్పుడల్లా 1 లీటర్ బాటిల్ అయితే తీసుకొచ్చుకుంటుంది అది. ఇక అవి ఇవి ఎందుకు, ఆ సూపర్ మార్కెట్లో కూల్ డ్రింక్స్ అవి ఇవి తాగి హెల్త్ పాడు చేసుకోవడం తప్ప ఏమీ ఉండదు అనేసి మా పొట్టిదానికైతే కంపల్సరీగా చెరుకు రసం అయితే ఇప్పిస్తాను. మా బుడ్డోడు కూడా బాగానే తాగుతాడు అనమాట, అందుకని ఇది తీసుకొని వస్తామన్నమాట. అది దాని మ్యాటర్.
ఆహా చూడండి టమాటాలు, మిరపకాయలు. ఇప్పుడు ఇందులో నుండి మనం ఎర్ర మిరపకాయలు తీసేయాలి, పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పాప స్కూల్కి పోయినప్పుడు కర్రీ చేయడానికి కానీ పులిహోర చేయడానికి కానీ ఈజీగా ఉంటుంది కదా. నేనైతే ఎప్పుడు అనుకోలేదండి ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెడతాను, ఇందులోకి వచ్చి మాట్లాడతాను ఇంత డేర్గా అనేసి అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. నాకైతే చాలా ఫియర్ ఉంటుండే ఫస్ట్, ఛానల్ పెట్టాలా అని చాలా ఆలోచించిన. ఎవరెవరో చూస్తున్నారు, ఏం మాట్లాడాలి అసలు ఇదంతా ఉంటుండే. కానీ చేస్తున్న కొద్దీ అలవాటు అయిపోతుంది అనమాట. అదనమాట మ్యాటర్. రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఏదైనా అలవాటు అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఖాళీగా ఉంటుండే కదా ఫస్ట్, జాబ్ చేశాను. జాబ్ చేసి సడన్గా ఖాళీగా అయిపోయాను. ఏం చేయాలో అర్థం కాలేదు. బయటికి వెళ్ళి జాబ్ చేద్దామంటే బాబు ఉన్నాడు. యూట్యూబ్లలో యూట్యూబ్ ఛానల్ పెడితే ఎట్లుంటుంది అని బాగానే వీడియోస్ చూసిన. బాగానే వీడియోస్ చూస్తే కొన్ని అయితే మోటివేషన్ వీడియోస్ అయితే చూసిన అనమాట. ఆ వీడియోస్ చూడడం వల్ల నాకైతే కొంచెం ధైర్యం అయితే వచ్చింది. అందుకనైతే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టిన. సో దీన్ని సక్సెస్ చేసుకోవాలన్నమాట. ఎలా సక్సెస్ అవుతుందేమో, 1 ఇయర్ పడుతుండొచ్చు, 2 ఇయర్స్ పడుతుండొచ్చు సక్సెస్ అవ్వడానికి. ఏమవుతుంది, ఏదో ఒకటైతే చేస్తున్నాం కదా ఖాళీగా ఉండకుండా, అంతవరకే చూసుకుంటున్నాను అనమాట నేనైతే. అసలు నేనైతే ఇదైతే ఎప్పుడో తీసి పెట్టిన గోకరకాయ. ఏం చెప్తున్నా, ఏదో చెప్తున్నా కదా, ఇట్లా భయం ఉంటుండే నాకైతే, చాలానే భయం ఉంటుండే. అసలు మా హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండకుండా ఇప్పుడు వీడియోస్ తీయబట్టి ఆయన కూడా ఏం అనడం లేదు, ఇట్లనే చేసుకుంటుంది అని అనుకుంటున్నాడు. ఏంటంటే మన లిమిట్స్లో మనం ఉంటే బెటర్ కదా. లిమిట్స్లో ఉండి ఏ పని చేసినా కానీ ఏం కాదు, లిమిట్స్ అయితే క్రాస్ చేయకుండా వర్క్ చేసుకోవాలన్నమాట. నేనైతే కరివేపాకు తీసుకురాగానే, ఇదేంటి కొత్తిమీర తీసుకురాగానే ఇట్లా కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. కర్రీ చేసేటప్పుడు ఈజీగా వేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది కరివేపాకు, ఇది కూడా రాగానే ఇట్లా చుంచేసి పెట్టుకుంటాను. ఆకులు తీసి సపరేట్గా తీసి పెట్టుకుంటా. అండ్ ఎగ్స్ అయితే రెగ్యులర్గా ఉంటాయి మా ఇంట్లో. ఎందుకంటే మా పొట్టిది ఎప్పుడు ఆమ్లెట్ అడుగుతుందో తెలియదు. తన కోసం అయితే అయిపోయిన పెరుగు ప్యాకెట్.
సో మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం పెట్టుకోవచ్చు. ఇంకేంటంటే మనం బ్యాడ్ చేయకుండా వేస్ట్గా అంటే అర్థమయ్యే ఉంటుంది బ్యాడ్గా అంటే వేస్ట్ పనులు చెత్త పనులు చేయకుండా మన ఇంట్లోనే చూసుకుంటా వర్క్ అయితే చేసుకోవచ్చు, ఏమీ కాదు. ధైర్యం చేసి అయితే పెట్టుకోండి. ఏంటక్క నువ్వు బాగానే చెప్తావు, నువ్వే సక్సెస్ కావాలి మాకేంది చెప్పేదని మీరు అనుకుంటుండొచ్చు. అట్లా ఏం లేదు, ఎప్పుడో ఒక రోజు సక్సెస్ అయితే అవుతాం, కాకుండా అయితే ఎవరమైతే ఉండం కదా. ఇప్పటి వరకు కొంచెం గ్యాప్ అయితే వచ్చిందనమాట. మా ఆయన వచ్చి నుండే ఆయనకి తినబెట్టి పంపించేసరికి ఈ టైం అయితే అయ్యింది. మా బుడ్డోడు కూడా లేచాడు, వచ్చి నా పనికి కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. అయితే ఏమి ఖాళీగా ఎటు సోర్స్ లేక ఇంట్లో ఉంటే మాత్రం యూట్యూబ్ పెట్టుకోవచ్చు అండి, ఏం కాదు. కాకపోతే కొంచెం వర్క్ అయితే చూసుకోవాలి, కొంచెం అయితే చూసుకొని చేసుకోవాల్సి వస్తుంది అంతే. ఇది మా బుడ్డోడు లేచింది కదా, ఇప్పుడు నా పని మాత్రం అస్సలు ఒడవనీయడు. ఎలా చూస్తున్నాడో చూడండి, నేను ఏం చేస్తున్నానో చూడడమే వాడికి. సో ఇట్లా మెత్తటి క్లాత్ తీసుకొని వాటర్లో ముంచేసి క్లీన్ చేస్తున్నారు. అన్నీ క్లీన్ చేసి పెట్టేటలోపు గంట సేపు అవుతుంది నాకు. ఇట్లా ఇంట్లో పిల్లలను పెట్టుకొని బయట జాబ్ చేయలేని వాళ్ళు ఇలా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మనీ అయితే వస్తుంది అనేది విన్నాను, కానీ నాకు వచ్చేంత వరకు అయితే నేను కూడా చెప్పలేను కదా. అబ్బా జుట్టు రానా, ఏదైనా మనం కష్టపడితేనే అవుతుందండి, ఊరికే మాత్రం ఏది రాదు. నిన్న షార్ట్ చేసా చూసారా, ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారనమాట నిన్నటితోటి. ఫస్ట్ స్టెప్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ స్టెప్ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి, అందుకోసమే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇది కూడా కష్టమేనండి, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు అండి యూట్యూబ్ ఛానల్. ఛానల్ సెట్ చేసుకున్న తర్వాత, క్రియేట్ చేసుకున్న తర్వాత వీడియో ఎడిటింగ్ కానీ, ఇట్లా స్టాండ్ పైన పెట్టుకొని కెమెరా అటు ఇటు తిప్పుకుంటూ వీడియో చేయడం అంటే మామూలు విషయం కాదు. దానికంటే మా బుడ్డోడు సౌండ్ చేస్తుంది, దానికంటే జాబ్ చేయడమే ఉత్తమం అనిపిస్తుంది ఒక్కోసారి.
బయట తిరగడానికి వెళ్తాం కదా, ఏదైనా టెంపుల్కి వెళ్ళామనుకోండి ఎగ్జాంపుల్, టెంపుల్కి వెళ్ళినప్పుడు అందరూ టెంపుల్ చూసి ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. మనం మాత్రం ఫోన్ పట్టుకొని వీడియో తీయాల్సి వస్తుంది. ఇలా జరుగుతుంటుంది అనమాట. మన ప్రొఫెషనే అది పెట్టుకున్నప్పుడు మనం చేయాల్సింది అనమాట, తప్పదు. వీడియోస్ తీయడానికి ఒక పర్సన్ ఉంటే మాత్రం చాలా బాగా చేసుకోవచ్చు వీడియోస్ అయితే. నాకైతే ఎవరు లేరండి ఇంటి దగ్గర వీడియోస్ తీయడానికి. నేనే వీడియోస్ తీయాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే స్టాండ్కి ఫోన్ పెట్టి మరీ అటు ఇటు తిప్పుకుంటూ చేయాల్సి వస్తుంది. అందులో మా బుడ్డోడు ఉంటాడు, వాడిని పట్టుకోవాలి. మా బుడ్డదోస అది ఉంటుంది, అది కొంచెం హెల్ప్ చేస్తుంది అనుకోని చెప్పిన మాట వింటుంది, కానీ మా బుడ్డోడే వినడు, చిన్నగా ఉండు కదా. ఇట్లా ఇంటి పనులు మాత్రం చేసుకుంటూ చేయొచ్చు అనమాట ఇంట్లోనే ఉంటూ. కానీ సక్సెస్ అవ్వడానికి మాత్రం 1-2 ఇయర్స్ అయితే కంపల్సరీ అవుతుందండి. నేనైతే సాయి ప్రసన్న గారిని చూసి తనని ఇన్స్పిరేషన్గా తీసుకొని వీడియోస్ చేస్తున్నా. తను కూడా స్టార్టింగ్లో పిల్లలవి వీడియోస్ తీసుకుంటూ తీసుకుంటూ తను కూడా చిన్న స్టేజ్ నుండి మంచి స్టేజ్కి ఎదిగిపోయింది. నా ఇన్స్పిరేషన్ మాత్రం సాయి ప్రసన్నే అండి. రుద్రా ఇటురా, ఏయ్ దారా నాన్న. ఇంకా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే ఫస్ట్ డేర్ ఉండాలండి. నాకైతే డేర్నెస్ చాలా తక్కువ ఉండేది. రుద్రా వీడేదో సగ పెడుతున్నట్టుండు బయట, పోయేసి వస్తూ ఉండండి. చెప్పాను కదా నాకైతే డేర్నెస్ చాలా తక్కువ అండి. కానీ ఒక్క 2-3 సార్లు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడినాక మనకు దానంతలో అదే అలవాటు అయిపోతుంది. మనం వీడియోస్ కూడా మంచిగానే చేస్తాం. స్టార్టింగ్లో మంచిగా చేయకుండా వచ్చు, తర్వాత తర్వాత అయితే మంచిగా చేస్తాం కదా. ట్రై చేయండి, ఏముంది, ఖాళీగా ఉండేవారు మాత్రం. ఇప్పుడు ఎంతోమంది చేస్తున్నారు ఏదో ఒకటి కుకింగ్ వీడియోసు, ఫన్నీ వీడియోసు, పిల్లలు ఉంటే పిల్లల వీడియోసు, స్టడీ వీడియోసు, అలా ఏదో ఒకటి చేయండి.
నేను కూడా ఇది చేద్దాము అని అయితే అనుకోలేదు, కానీ ఏదో ఒకటి చేస్తున్నాను అనమాట. అంతే, ఏం చేస్తున్నానో తెలియదు. మీరేంటక్క అవతారం ఇలా ఉన్నారని మాత్రం అనుకోకండి. నేను ఇంకా ఫ్రెష్ అప్ కాలేను. అందరి ఇంట్లలో ఇలానే ఉంటారు కదా, భయపడకండి. మీ ఇంట్లో ఉన్న మీ అక్కనో మీ చెల్లెలాగానో అనుకొని చూస్తే అట్లా ఏం అనిపించరు అనమాట. ఇదంతా క్లీన్ చేయడానికి 1 అవర్ టైం పట్టేటట్టుంది. టకటక క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ కావాలన్నమాట. క్లీన్ గ్లాస్ క్లీనర్ ఉంటుంది, అది తెచ్చుకొని క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. కానీ ప్రజెంట్ అయితే ఇంట్లో లేదు, అందుకని వాటర్ పెట్టి ఒక కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా ఇలా క్లీన్ చేసేస్తున్నా. ఎట్లయితే ఏంది, మనకు క్లీన్ కావడం ముఖ్యం, అంతేనా? ఇప్పుడు ఫ్రిడ్జ్ లోపల క్లీన్ చేయాలి. ఇదన్నమాట, ఇట్లుంది అవతారం. క్లీన్ చేశాక చూపిస్తా. నేను క్లీనింగ్ చేస్తున్నా, మా బుడ్డో చూడండి ఎలా వచ్చి కూర్చున్నాడు. హాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. వాడు కూడా హాయ్ బాయ్ చెప్తున్నాడు. ఇది చూడండి, ఇది ఆనియన్స్ వేసుకోవడానికి అనమాట. ఎలుక ఎప్పుడు వచ్చిందో ఏమో తెలీదు, దీంట్లో మాత్రం క్యారెట్, ఇగో కొబ్బరి, క్యారెట్, పత్తి తీసుకొచ్చి దీంట్లో పడేసింది. ఇట్లుంటుంది మరి ఎలుకలతో. దాన్ని ఈరోజే బయటికి దొబ్బేసిన. చూడండి ఎలుక కథ. ఒక్క ఎలుక ఇంట్లో ఉంటే మాత్రం సర్వనాశనం చేస్తుంది ఎలుక మాత్రం. రుద్ర ఏం చేస్తున్నావు నాన్న? ఇక్కడ చూడు, లేవు. ఏందో ఏమో ఈ పిల్లలతోని.
దిగు కిందికి రానాడు. ఎట్లా చూస్తున్నాడు చూడండి మళ్ళీ మా బుడ్డోడు. అయ్యి అంట. ఇలాంటి కామెడీ పిల్లలు చేస్తున్నప్పుడే అనిపిస్తుంది మనకి ఎన్ని కష్టాలున్నా మర్చిపోతాం హ్యాపీగా కదా నాన్న. నేనైతే ఇట్లా డబ్బులు వేస్ట్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటర్తోనే ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అది మ్యాటర్. ఊరికే అవి ఇవి కొనకుండా ఇంట్లో ఉన్న వాటిని అడ్జస్ట్ చేస్తూ ఉంటాను నేను మోస్ట్లీగా. ఎక్కువ బయట అయితే ఏమి కొననండి నేను, ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అది కూడా చెప్తాను. మా బుడ్డోడు ఒకటే ఏడుస్తున్నాడు, స్టార్ట్ చేసిండు ఏడుపు, మెల్లగా కొంచెం కొంచెం పెరిగిపోతుంది అనమాట ఏడుపు. పైనుండి కిందికి క్లీన్గా దుడిచినామనుకో నీట్గా అయిపోతుంది. ఇలా పట్టుకొని ఫైనల్ టచ్ ఇచ్చేస్తే సూపర్. ఇలా ఇలా తుడిస్తే అది మరకలు పడిపోతుంది కదా. ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా అనేస్తే నీట్గా ఉంటుంది. ఇలా చూడండి ఎంత నీట్గా అయిందో చూపిస్తాను. నేను కూడా కనిపిస్తున్నా ఫ్రిడ్జ్లో. ఫైనల్గా ఇలా అయితే సర్దుకున్నా చూసేయండి. టమాటాలు మాత్రం ఇక్కడ పెట్టుకుంటాను నేను, సపరేట్గా బాక్స్ ఉంటుంది. కింద చింతపండు, మా ఆయన ఎంత చెప్పినా వినడు, అది దానికోసం బాగా ఫైటింగ్ అవుతుంది. ఎగ్స్ కట్ చేసిన పండు కాబట్టి ఇక్కడ పెట్టేసుకో అంతే. ఫ్రిడ్జ్లో అంత సామాన్ సెట్ చేసుకుంటే పనే ఓడిపోతుంది. అంతలోపు మా బుడ్డోడు ఇంకో పని పెట్టిండు, నీరైతే జల్లేసిండు అనమాట మగ్గులు అయ్యి. ఫ్రిడ్జ్ చదివినాక ఇల్లు కూడా చదురుకోవాలన్నమాట అది. సరే అండి, ఉంటా మరి, బాయ్ బాయ్.